Hi friends, welcome to KKV Talks. ఈ సంక్రాంతి పండగకి కరకరలాడే కజ్జికాయలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. ఎంతో టేస్టీగా అలాగే హెల్దీ కూడా. దీనికి స్టఫింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మామూలుగా మనకి నువ్వు పప్పు ఒక హాఫ్ కేజీ నువ్వు పప్పు తీసుకున్నాను. నువ్వు పప్పు కొంచెం దూరగా వేయించేసుకోవాలి. వేయిస్తున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది. సో అలా సెపరేట్ చేసుకోండి. అలాగే వేయించిన శనగపప్పు ఒక పావు కేజీ వేయించిన శనగపప్పు తీసుకొని అది కూడా దూరగా వేయించుకొని, అంటే ఆల్రెడీ వేయించిందే కాకపోతే కొంచెం మెత్తగా ఉన్న పప్పు కొంచెం కరకరలాడే విధంగా మనం వేయించేసుకొని సెపరేట్ చేసేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే మనకి ఎండు కొబ్బరి చిప్పలు తీసుకొని మనం మిక్సీ చేసుకోవచ్చు, లేదంటే మార్కెట్లో డైరెక్ట్గా ఎండు కొబ్బరి తురుము దొరుకుతుంది కాబట్టి దీన్ని కూడా వాడచ్చు. దీనిలో ఇది కూడా సెపరేట్గా కొంచెం వేయించేసుకొని లైట్గా దీన్ని కూడా సెపరేట్ చేసుకోవాలన్నమాట. అంటే ఈ మూడు కూడా వేరే వేరేగా వేయించుకోవాలి. మిక్స్ చేస్తే ఏంటంటే మళ్ళీ మనం మిక్సీ జార్లో వేసినప్పుడు అంత పిండిలాగా అయిపోతుంది, ఎందుకంటే ఎండు కొబ్బరి ఆల్రెడీ తురుముగా ఉంది కాబట్టి. సో అందుకని దేనికిది సెపరేట్గా వేయించేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ముందుగా వేయించిన శనగపప్పు, అని మరీ పిండిలాగా అక్కర్లేదు, జస్ట్ బరకగా అంటే లైట్ చాలా 1-2 సార్లు మిక్స్ చేస్తే సరిపోతుంది. సో బరకగా ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది. అలాగే తర్వాత మనం నువ్వు పప్పు కూడా అలాగే మిక్సీ జార్లో జస్ట్ 1-2 సార్లు జస్ట్ అలా తిప్పేస్తే సరిపోతుంది అనమాట. బరకగా వేయించుకుంటే మిక్స్ చేస్తే సరిపోతుంది. ఇక ఎలాగో ఎండు కొబ్బరి తురుము మనం మిక్స్ చేయక్కర్లేదు, తురుముగానే తీసుకున్నాం కాబట్టి ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో స్వీట్కి సరిపోయేటట్టు మనం బెల్లం తీసుకోవాలి. నేను మొత్తం ఓవరాల్గా ఆ మిక్స్ అంతా 700 to 800 grams తీసుకున్నాను కాబట్టి దీనికి ఒక హాఫ్ కేజీ బెల్లం తీసుకుంటున్నాను. బెల్లం కాదు అనుకుంటే పంచదారైనా వాడుకోవచ్చు. సో దీన్ని మనం అంటే బెల్లం అయితే మెత్తగా ఉంది అందుకని ఇలా కలిపేస్తే సరిపోతుంది అని కలిపేస్తున్నాము. లేదంటే కొంచెం బెల్లాన్ని మిక్సీలో వేసుకొని ఈ పౌడర్ని యాడ్ చేసి కొంచెం అలా ఓ తిప్పు తిప్పితే మొత్తం మనకి మిక్స్ అయిపోతుంది అనమాట. బెల్లం అంతా కూడా అలాగన్నా చేసుకోవచ్చు. మొత్తానికి బెల్లం దీనిలో మిక్స్ అవ్వడం బాగా కావాలి. పంచదార పౌడర్ వాడుకునే వాళ్ళు అలా కూడా వాడుకోవచ్చు. అయితే టేస్ట్ చేసి మనకి స్వీట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. నా దగ్గర ఒక వీడియో అయితే మిస్ అయ్యింది, అందుకని పిండి ఎలా కలపాలి అనేది ఒకటి కొంచెం చూపించలేదు. మామూలుగా మనం పూరి పిండి అంటే మైదా పిండినే వాడతాము. దీనికి ఒక ముప్పావు కేజీ వరకు మైదా పిండి తీసుకున్నాను. కొంచెం వాటర్లో కొంచెం ఉప్పు, కొంచెం పంచదార, వంట సోడా, చిటికెడు వంట సోడా ఇవన్నీ కలిపి బాగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. సో ఈ విధంగా ఒక 10 నిమిషాలు ఓ పావు గంట పక్కన పెట్టేసేయండి. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటే ఈ విధంగా మనకి పిండి రెడీ అయిపోతుంది. తర్వాత కజ్జికాయలు చేసే ముందు మనకు కావాల్సినవి ఏంటంటే ఒక వాటర్, అంటే కొంచెం బౌల్లో వాటర్, అలాగే కజ్జికాయల పీట, అది చెక్కదైతే బెటరు, లేదంటే ప్లాస్టిక్ది అయినా, అలాగే మనం మిక్స్ చేసుకున్న పిండి. ఈ విధంగా ఇప్పుడు మనం ఈ పూరీలాగా ఒత్తుకోవాలన్నమాట. పూరీలాగా ఒత్తుకొని మనం చెక్క పీట మీద అయితే చాలా బాగా వస్తున్నాయి. నేను ప్లాస్టిక్ వాడి చూశాను కానీ సరిగ్గా రాలేదు. సో చెక్క పీటకి ముందుగా వాడే ముందు ఏంటంటే మనం మొత్తం నూనె రాసుకోవాలన్నమాట. ఆయిల్ రాసుకుంటే మనకి అతుక్కోకుండా ఉంటాయి. సో ముందుగా మనం పూరి మందంగా కాకుండా అలాగే పల్చగా కాకుండా మీడియంగా పూరీలాగా ఒత్తుకొని ఈ పీట మీద పెట్టుకోవాలన్నమాట. ఈ పీట మీద పెట్టుకొని మనం లోపల స్టఫింగ్కి మనం ప్రిపేర్ చేసుకున్న ఆ పౌడర్ని వేయాలి. సో పౌడర్ని వేసిన తర్వాత మనకి చుట్టూరా ఉంది కదా, ఆ చుట్టూరా ఎడ్జెస్లో వాటర్తో జస్ట్ అలా రాస్తే మనకి అవి రెండు అతుక్కుంటాయి అన్నమాట. ఈ విధంగా మనం అన్ని కజ్జికాయల్ని రెడీ చేసుకుంటాం. తర్వాత ఆయిల్ ప్యాన్లో వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసి, అది మరీ మరిగేక్కర్లేదు, కొంచెం మీడియంగా మరిగితే సరిపోతుంది. సో మనకి ఎక్కువగా ఈ కజ్జికాయలు ఆరిపోకుండా ఏంటంటే ఒక తడి క్లాత్తో జస్ట్ అలా కప్పేసామనుకోండి, కవర్ చేసుకుంటూ ఉంటే దానిలో మరీ డ్రై అయిపోకుండా ఉంటుందన్నమాట. అంటే నూనె ఎక్కువ పీల్చకుండా ఉంటాయి. సో అలాగా మొత్తానికి ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఇంకొక వైపు ఏంటంటే మనం నూనెలో వేయించేసుకోవాలి. సో ఒక్కసారి ఇలాగా నూనె వేడెక్కింది అని తెలియడానికి ఓ చిన్న పీస్ వేసాను. తర్వాత మనకి దానికి సరిపడా ఆ ప్యాన్లో సరిపడా మొత్తం కజ్జికాయలన్నీ కూడా వేసుకొని వేయించేసుకోవడమే. జాగ్రత్తగా, అంటే ముందు బాగా, అంటే మనం ఇలా వేసినప్పుడు బాగా కొంచెం వేగేంత వరకు ఉండి తిప్పితే బెటరు. లేదంటే పైన కొంచెం ఇదిగా ఉంటుంది కాబట్టి మళ్ళీ అది బ్రేక్ అయ్యిందనుకోండి, ఏమాత్రం డ్యామేజ్ అయినా ఆ లోపల స్టఫ్ అంతా ఆయిల్లో లీక్ అవుతుందన్నమాట. అందుకని జాగ్రత్తగా అటు ఇటు వేయించేసుకోవడమే. అయితే ఇవి కొంచెం golden brown, light golden brown వచ్చినప్పుడు మనం తీసేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇవి మళ్ళీ బయట పెట్టాక, అంటే ఈ ఆయిల్లోంచి తీసి బయటకు వచ్చినప్పుడు ఇంకా కొంచెం డార్క్ కలర్ వస్తాయి. ఆల్రెడీ ఆ వేడికి కొంచెం డార్క్ అవుతాయి అన్నమాట. అందుకని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇది అంటే జనరల్గా మనకి ఏంటంటే బయట దొరికేవి ఎండు కొబ్బరి, బొంబాయి రవ్వతో, అదే కరాచీ నూక అంటారు కదా, సో దాంతో స్టఫింగ్ ఉన్న కజ్జికాయలే ఎక్కువగా అమ్ముతూ ఉంటారు. కానీ ఇలా అయితే మాత్రం మీరు ఈ కజ్జికాయలను టేస్ట్ చేస్తే అస్సలు వదిలిపెట్టరు. ఈ సంక్రాంతి వస్తుంది కాబట్టి ఒక్కసారి ఈ స్టఫింగ్తో మీరు ప్రిపేర్ చేసుకొని ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయి అనేది కామెంట్ చేయండి. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా నా వీడియోస్ అన్నీ వాచ్ చేస్తున్నారు. Thank you, thank you very much. మరింత ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.